Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఫ్యూచర్ సిటీలో అంటే మనకు కడ్తాల్ దగ్గరలో శ్రీశైలం హైవే మీద నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇక్కడ మహేశ్వర పిరమిడ్ ఏదైతే జ్ఞాన కేంద్రం ఉందో దానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక DTCP approved లేఅవుట్లో మనకు 147 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదేమో 33 ఫీట్ రోడ్ అనమాట. ఇవి రెండు ప్లాట్లు. అయితే ఇక్కడ మీకు కనపడే గుట్టల అవతల ల్యాండ్ అంతా కూడా ఫ్యూచర్ సిటీ ల్యాండ్ అనమాట. ఇక్కడ నుంచి మనకు ORR కానీ తుక్కుగూడ కానీ ఎయిర్పోర్ట్కి కానీ వెళ్ళాలంటే జస్ట్ 30 కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ అయితే 10-12 కిలోమీటర్స్ ఉంటుంది. అమెజాన్ డేటా సెంటర్ కూడా సేమ్ డిస్టెన్స్లో ఉంటుంది. అలానే కడతాలు వచ్చేసి ఇక్కడ నుంచి మనకు 4-5 కిలోమీటర్సే ఉంటుంది అనమాట. మనకు కొంగరకలాల నుంచి ఫ్యూచర్ సిటీకి వచ్చే 300 ఫీట్ రోడ్డు దీనికి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుందన్నమాట. అయితే చుట్టూ కూడా మొత్తం డెవలప్మెంట్సే ఉన్నాయి. చూడండి, మొత్తం కూడా వెంచర్లు అన్ని డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ చేసేసారు. Underground drainage, electricity, plantation, CC roads అవన్నీ కూడా మంచిగా ఎక్సలెంట్గా అయితే వెంచర్ అయితే తయారు చేసేసారు. సో ఫ్రెండ్స్, ఈ ఫ్యూచర్ సిటీ సరౌండింగ్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.